బంతి కథ నిండు శాస్త్రమైన కానరాజు పని నా రఘురామచంద్రవేణి రామ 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 నా తోటలే ఆరిట్లమైన మర్చిమైన తల్లి మహిళా శక్తి శక్తి మా జగమైన కోరమ్మ అలనాడు ఎతులే విల్నాడు కథలన్నారమ్మా. పరదా భాగవతమన్నా గుడి గుడి పంతులారే గుడి పంతులారే కూతురు పెద్దర గుణవంతులారే. ఆగో కథ పేరు వరదరాజు వరపుత్రుడు వరాల బంతి కథ. విండు జనారే పుణ్యశాస్త్రమైన రామ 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 ఓ రామ దేవపూరి పట్టవేలే రాజు దేవపురి పట్ట వినుడు రాజు దేవరాజు దేవరాజు భార్య అమ్మవారు దేవనీరా. ఇక అమ్మవారు ఎందుకు ఎత్తైన వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు అమ్మట విలువ అడవిలో లేదు పాపడి విలువ మగ తిని బాలం లేరు. ఆపుతాయిగా మాది చిట్టు రాసుకుంటే వంట వేరేట మళ్ళీ చిట్టి వెళ్ళాట చిట్టి అటు ఇర్రి. వారికి మనసులో మనసు నిమ్మలం నిమ్మంటలేదు మాకు. ఆ చిట్టి ఇర్రి ముందుగా ఆ చిట్టి ఇటు. వర్ధరాజు వరడపుత్రుడు వరడపంతి వర్ధరాజా ఆ వర్ధరాజు నాకు అర్థం కాదు. రాముడు రామ రామ దేవపురి పట్టణ వాడు రాజు దేవరాజు దేవరాజు వారి అమ్మవారు దేవనీరా. ఎందుకు ఎత్తైన వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు అమ్మ విలువ అడవిల్ల లేదు బాపడ విలువ మగ తిన్ని బాలేరు.
రావణ రావణ రామ ఓ అయ్యసేన అమ్మ వారు దేవుడు దేవుడు మా రామ. పలక పలక మిద్దల బంగారు మేడల చుట్టాడు కొడల సూర్యులు ఇళ్ళ కంటి ముట్టడి కన్నీరు ఏమట్టేనా. రాజుడు దేవరాజు ధర్మాలు చేయగంట కట్టి పుణ్యం కొద్ది రాజు మీద వాడు సభ కత్తిని మందు పెట్టుకోని తన తన భవనాలు వేటికైనా రామ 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 ప్రేమతోటి కట్టి రామ రామ బనక బనక మిద్దలు బంగారు బిడ్డలు చుట్టలు సూర్య లోగిలమ్మ ఇక లోగిల్ల వేదిక రామ రామ రాజు రానే వచ్చినాడు రామ రామ బామా దేవలీలా
జర సైలెన్స్ లొల్లి పెట్టద్దు.
వాళ్ళ కుదిరేడుకో
ఇట్లా లొల్లి పెడితే ఎట్లా? నిశ్శబ్దం.
రామా దేవా శరణ శరణ దేవతలార శరణ కాపలార ఒర దేవతలార ఒర గొమ్మలారా వినుడి జనులారా ఈ పుణ్యశాస్త్రీకమ్ము. అలనాటి వారి కథలు నాటి వారి వెతల నాటి వారి కథలు నాటి వారి వెతలన్నరేమో. మరి భారత భాగవత కృత యుగము దాపయుగము కళ్ళు కాసార గంజాయి కలిమెక్కి సేవించిన మానవులు వారి కూడా దీని వర్షాలు పేరతులు భూమి మీద పాప భారం ఎక్కువ, పాప భారాన్ని మిగిలక భూతల్లి గడగడవనికి కావరా పడదా ఉన్నదా.
కుడుమంతులారా కుడుమంతులారా కుడుతున్న మెదలారా కుడమంతులారా, మరి తప్పులు ఉప్పులు రెండు దండాలు మూడు తల్లులారా, జర అల్లరి కని మీరా. పూర్వకాలం నాడు పుణ్యంగల్ల తల్లి చరిత్ర ఈనాడు ఒక కథ కన్నరమ్మా. అర్థం వేసుకుంటేనే కథ, అర్థం లేని కథ ఈనాడికి అర్థమే అన్నారు. మరి అయ్యయ్యో లోగిల్లో ఉన్నదమ్మ వార బాలరా దేవనీల దేవిరా, కొడుకులు బిడ్డల పుత్ర సంతల కొల కలకల కన్నీరు తీస్తుంది బాలరా దేవనీలమ్మ. భర్త మాట విన్నగమ్మ వారి దిగులు పడి ఒక్కదాని దిక్కుల నేసినా భర్త భర్తను ఎదుర్కొని వేడుకొని లోహిలింతను చెబుతారు ఉతకాలేసి వాళ్ళు పట్టుకొని బాలరా దేవనీలా అలనా తెమ్ము తమ్ముది కాలవాట ఇక చేతులని వాళ్ళు పట్టను చేదు కూడా వస్తా ఉన్నదో బాల కూడా వస్తా ఉన్నదో రంగమ్మ వార బాలలో దేవనీల దేవిరమ్మో. తన తన మండవత్తి భర్త ప్రాధాన్యం కడ కొలువు తీరినమ్మ. ఓ ఆడి గంటకి తలకదక కనిపిస్తా రాగానే తీస్తారా మీద పెడతారు అయ్యా.
అదే నిన్న మొన్న మంచిగానే కడుతీయాలి, నీకెందుకు ధైర్యం వస్తలేదు?
రోజుకు మూడు తరని కాళ్ళు నడుతని కాళ్ళు పాడవాడ ఒక్కనాడు అరిగినాయి కాదా ఇరిగినాయి కాదా?
మనిషి నువ్వేమన్నా పక్క పలిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పగూర తప్పకూర తింటానా? రోజుకింత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేటి కాదు. అయిన కాళ్ళు అరిగినవని నువ్వెక్కడ చూసినవమ్మా?
మొన్న ఎవడైనా కడదులే తద్దిన కుదురునే కాళ్ళకెళ్ళి చేతులకి మరి వాడేం తింటాడు కావచ్చు.
వాని కాళ్ళకెళ్ళలేవు చేతులకెళ్ళలేవంటే తన భార్య గడితే ఊజిపోలేదు. వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమందు కొని కుష్టాది రోగం లేచింది బామ.
వారికి చేస్తే కుట్టాలి నీకే, వారికి చేస్తే కుట్టాలి నీకు ఎప్పుడు చేస్తే నాకు అడుగు ఈనాడికి ఏనాడు తప్పులు అయ్యా.
ఆ కుట్టాది రోగం నాకైతే నీకు ఒక్క కాళ్ళ తప్పనుకున్నావా? నీకు నాకు అంత వేరు మంత వేరు ఆల్రెడీ అన్ని బంద్ అవుతాయి.
నాకెందుకు మంది కుట్టలే వాకిట్లో అంటే నువ్వు ఒక్కదాన్ని ఇంట్లో వాటిని పోతూ పోతూ రాని పట్టుకొని నేను ఇంట్లో ఈయన ఒక్కని. ఇక కుడి ప్రాణం కడిగినాది కుడి కుళ్ళకు తుడిచినా అయ్యో కుడికాలము కడిగినారు రమ్మని భర్త నూలకుని భ్రమణ నింపుకున్న అమ్మవారి దేవనీల దేవినమ్ము. భార్య భర్తల భ్రమణాలు నిండిరమ్మా.
బామా దేవనీలా ఓ బామా, చిలకలాంటి మొక్క చిన్న బుత్తుకున్నా, అవతల మొక్క వలిగి బుత్తుకున్నా, మొదలు కొట్టిన మోడల మొక్క చిన్న బుత్తుకున్నా, ఎంతో కొరకంట చిన్న పోతివే. అయ్యల్లా అయ్యల్లా అయ్యల్లా, నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు అన్నాను చెప్పదట. ఓ కళ్ళే పెంచులకి ఇంత చిన్న చిన్నది.
అరే పొలమయ్యానా కట్టె పడితే కక్కడ దొరికింది, కట్టెలు పెట్టే పొరడు దొరికింది.
వాళ్ళిద్దరు భార్య భర్త ఏమైనా పెట్టుకుంటూ నేను కొట్టుకోరా అన్న?
ఏ నీకు పెడతా నా చెల్లెకైతే.
ఆగో అది అన్నంటే వాడు చెల్లెనంటే కట్టే వ్యక్తి అంటే మంచి మీ వరుస
నాకెందుకన్నా కట్ట, నాకెందుకన్నా కట్ట?
బాబా దేవని రాదేవి తెలియతే మనసులోన
నీ తాడి దింపగలరు
మగవార తిన్నాన మగవార తిన్నాన ఎందుకోరా కంటున్నామా నువ్వు చిన్న పోయినావు, ఎందుకోరా కంటున్నావా? చిన్నవైనా కారణంబు నాతోటి తెలుపులేవా, చిన్నవైనా కారణంబు నేను ఏనగా తమ్మో కొన్ని పెంచ
నువ్వు పీడిగంత మోహన్ అనుకుంటానా నేను
నా అయితే దేని తీసిరా నీ బాధ్యత తాడి కలగల మంచి మంచి తెలియకుండా
ఉన్నదానికి ఇచ్చేది.
ఏ ఉన్నా ఉన్నా రావాడిగా చట్టలో పెట్టిండు.
ఏంటిరా?
ఎవరు ఇచ్చిన పులిపాటిలు
అయ్యో మన రాత తెలవారేతాడు తెల్లారకి ఇస్తాను తెలుగు
ఏ ఇచ్చిన బల కింద పెట్టినాం.
ఇప్పుడే వచ్చింది.
బాబా దేవని రాదేవి ఎందుకంటే చిన్న పోతివమ్మా బాబా దేవని రాదేవి.
అరే నాదా తీరలేక చిన్న లేక లేక నేను రంది పోలేదా? అయ్యయ్యో మరి పాలివాడ భగవాడు ఇస్త్రీ శత్రుతుండు స్వరే బరే బాడగన లేదు నాదా. రాజ్యదేశం ఉన్నది ఇంటి బంగ్లా లేకుండా పదార్థం మనకన్నా మాత్రం అన్ని విధాలు ఉన్నాయి కానీ మనం సత్యనాడ దావి అయితే కొడుకు లేడా, సత్యనాడ దావి అయితే కొడుకు లేడా.
మరల ఎడత బిడ్డలు లేపాయనా, ఎనక మరల ఎడత బిడ్డలు లేపాయనా. ఇయ్యా ఏ తల్లిదండ్రులు కూడా కోరుకున్నా కొడుకును కొడుకులన్నా పుట్టాలి, అయ్యా మనసూరు బిడ్డలన్నా పుట్టవాలి. కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, బ్రహ్మ తీరాలి. లంకో దొంగ కొడుకు ఉండాలి, ఎటుదో గుడ్డిదో బిడ్డ ఉండాలి. లంకో దొంగ కొడుకులు ఉంటే ఇక్కడ కాదు మా కొడుకు ఎక్కడ నౌకరి చేస్తున్న అవ్వయ్య ప్రాణం మీద కొడుకులు మాత్రం అవి చేస్తే ఆ కొడుకులు వస్తే అన్న మాత్రం అవ్వయ్య నవతల వారేసి 11 చుట్టూ ఉండి 11 దిననాడు ఇలాంటి పండుగ చేసుకున్నాడయ్యా. ఇక ఎడ్డులో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉంటే, ఈ ఎడ్డులో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉంటే ఇక్కడ కాదు మన బిడ్డ నేను తిన్నదాని విత్తిన రోజు అవయ్య ప్రాణమైన ఎట్టేట పుల్లతోని అడవిలో మాత్రం అవి ఎత్తనాదా. అత్తగారింటికాని బిడ్డ అవ్వయ్య మాత్రం అందిన బిడ్డ తెన్నల బిడ్డ తెలకల్లా ఉన్నా చేతుల పని బిడ్డ చేతుల వదిలిపెట్టి అరే 10 రూపాయలు చేతులు లేకుంటే పక్కింటి ఉడికి మా ప్రాణమైందనవయ్య ప్రాణమైందాట. ఆఖరి ముఖం వాళ్ళ ముఖం చూసుకొని వస్తా ఆఖరి దారి ఒక్క 10 కొత్తల దాని వేస్తే వాళ్ళ పండుగ వెళ్ళిన తర్వాత పాటలకు కూలోనాలే చేసి మీ బాకి తెల్లారుపుకుంటా పక్కింటి కడ పదాలు కొన్ని పెడతానంట పెట్టుకొని పిల్లలెమ్మడి పెట్టుకొని ఆడపిల్లలుంటే ఇయ్యా రెండు రెక్కాల బిడ్డ లేవనెత్తో, రెండు రెక్కాల బిడ్డ లేవనెత్తి బస్సు అన్న బస్సు దిగి బిడ్డో అవ్వ పాట పాడుకుంటా అడవిల్లో, అయ్య పాట పాడుకుంటా బిడ్డ గిద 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 ఉరికి వస్తంటే అవ్వ ప్రాణమైన అయ్య ప్రాణమైన అవ్వయ్య కడుపులు నలుగురు కొడుకులు ఉంటే అవ్వయ్య ప్రాణం పోతాకిట్టేసుకొని నలుగురు నా దిక్కుల కూర్చుండి మోకాళ్ళ చంద్ర తలకాయ పెట్టి మొగోడు కుమిలిపోతాడు. గాని ఎంత దుఃఖమున్న మొగోడు అంటే వర్ర సాగుతాడా? అదే బిడ్డ ఉంటే మూడు శవమైన అని కుమారం ఉంటది. గిద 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 ఉరిగత్తి అవ్వ మీద బట్ట ముఖం మీద బట్ట తీసి ముఖముల ముఖం పెట్టి నోటె నోరు పెట్టి బాబా నీ బిడ్డ వచ్చిందే, అవ్వ నన్ను ఎవరి చేతులు పెట్టినవు, నన్ను ఏళ్ళు చేతులు పెట్టి అవ్వా ఏ తప్పుని చేతులు పెట్టినవు, ఈ బిడ్డ నా మగారింటికి రాకనిపోయిందవ్వా. మీరు పొత్తుల చుట్టాలు పొలమార దాటుతున్నారా, నేను ఎవరింటి పోవాలని ఈ భారీ కొట్టి వాళ్ళ బిడ్డ బిడ్డో అవ్వయ్యా పడుగుతా అడవిలా అవ్వయ్యప్పుడు పోతే అవ్వయ్య ఉన్నప్పుడు పెట్టిన పెట్టు మోతలు తవ్వుకుంటా ఒక్కొక్క మాట వల్లించుకుంటా ఆడవిల్ల పెట్ట మీద పొడిదా వినట్టు ఒక్కొక్క మాట బిడ్డ అంటే గిట్ల వచ్చిన లోకమగా చూసినా ఒక్క బిడ్డ ఉండేపటికే అవ్వ పాట పాడుతుంది, అయ్య పాట పాడుతుందని ఇట్లా వచ్చిన లోకము కన్నీళ్లు పడిపోతారు. గట్ట ఎడదేటినారా ఎడదేటినారా బిడ్డలోనే బాయే బిడ్డలన్నారే బాయే మనకొక్క బిడ్డ ఆడపిల్లలు ఉంటే నాలో మనసు అన్నప్పుడు ఇళ్ళకాలం ఒక్క తిరిగి ఏనాటికుండడు.
అరే రైట్.
ఈ కాలు లెక్కలాడినప్పుడు ఏ కొడుకు ఏ కోడలు ఏ బిడ్డ పెట్టకుంటే తెలియలేదు అనుకుంటాం. కాలు లెక్కలాడనోదు మనం మంచల్లా పడితే ఈ మనిషి నడుచుకొని ఇంకో మనిషి కావాలి. మనము మంచల్లా పడితే మనకొక్క బిడ్డ బావ మంచిగా లేడట, అయ్య మంచిగా లేడటని అత్తగారింటి కాని బిడ్డ అత్త మామ కాళ్ళు మొక్కి మరి భర్త కాళ్ళు మొక్కి అయ్య మామను చూసేస్తా నేను పొద్దుగానే బతుకు పోతా మళ్ళా పొద్దుకి బతుకత్తా రాను మనం అయ్యేస్తానని ఇయ్య భర్త కాళ్ళు మొక్కి ఆడపిల్లలు ఉంటే అవ్వ దగ్గరికి వచ్చు, అవ్వ దగ్గరి గురికి వచ్చిగా బిడ్డ అవ్వయ్య మంచాల పడితే లేవరెత్తి సాతి కొరిగించుకొని అవ్వ నీకేమని బిత్తల్ని నీ మనసులో బాధండి అవ్వ నాతోటి చెప్పుకొని ఇక తల్లిదండ్రి బాబో ఆడపిల్లని కడిగి మరి కడివిడి నీళ్ళగా పెట్టి తానం పోసి బట్టిడిచి బట్ట కట్టి అరుసోడు ఉడికిచ్చి మరి పల్లెం కడుక్కొని అన్నం పెట్టి కట్టి బుక్కకొక్క మాట ఇయ్యంగా ఆడపిల్లను నాదా కన్నుల్లా బాధాలు ఆడపిల్లను చూసో మన కట్టబడి ఏడు బిడ్డలు ఇయ్య బిడ్డలు రే బాయే మనమకాలము ఎత్తే ఇయ్య కుడిం పెట్టే కొడుకు కొడుకులన్నారే బాయే ఇయ్య గుడ్డి నిందే మీద మన్ను వయ్యను నాదా. అందుకే అన్నారు నానా మరి అయ్యయ్యో ఆడిదానికి అన్ని నిందల కన్నా ఒక్క నింద పెద్దది. లంగ పేరు మొయ్యొచ్చు, దొంగ పేరు మొయ్యొచ్చు, ఈ గొడ్డి నిందే నాదో మొయ్యరాని నిందే, గొడ్డు నిందే మొయ్యలేను నాదా. బాట పన్న పోతంటే గొడ్డులు గొడ్డులు గొడ్డులని నాదా ఏలు పెట్టి లోకం రూపబట్టనయ్యా. నేను కొడుకులు బిడ్డలు లేకో నేను చిన్న కొడుకులు బిడ్డలేక చిన్న వేళ ఏ బాధ నాకు లేదే నాదా.
బాబా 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 దేవి బాబా కొడుకులో లేక బిడ్డలో లేక తిన్నా ఓదే అమ్మంటే విలువ ఆడపిల్ల లేదు, బాపంటే విలువ మగ తిని బల్లరే బాబా. కొడుకులో లేక బిడ్డలో లేక తిన్నా పోతే బాబా. కొడుకులో కొడుకులు కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలు కాదు బాబా. కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలు నేనేం చేస్తానే? ఎలాడనుకో నలుగురు గాను నీ పలుకు నువ్వే తెరెత్తుకుంటూ నా వంతుకత్తే నేను పలు సంకలు ఎత్తుకుంటా.
అయితే నీకు అక్కర్లేదా?
అక్కంటే నేను గంటనా?
అయితే అంతగానో నీకు బరువు అనిపిస్తే 4 ఏళ్ళ పాటుగా దుబాయ్ ఒకరు దెక్క ఇవి పోతూ పోతే నేనే పట్టుకొని పోరాను.
అప్పుడు నీ పంచరా
కానీ
ఆయన పట్టుకోనా? మేము 7,000 పోతున్నా చూడు. కానీ బావా ఏ మార్గం మంచిగా కానీ ఏమైనా మార్గం అంటే ఏమన్నా
నాదా ఉంటే ఉంటే వేస్తే మనకి ఏ దేవుడు సంతానం ఇయ్యడు. మనకు సంతానం గల పాపం అన్న పక్కన పరమాత్ర ఫలం ఇయ్యాలంటే కట్టవయ్యా నాగబండి, కట్టవయ్యా దేవుడి బండి, గాడి బండి కట్టమా, కట్టవయ్యో నాగబండి, ఇళ్ళల్లా వారాలు బండల్లా వయ్యే, ఇళ్ళల్లా వారాలు.
పరపరవాలేదు బామ, ఏడుగా వై పండ్లు, ఏడుగా గాడి పండ్లు, ఏడుగా నాగ పండ్లు, మూడెల్లా 21 నాగబండి కట్టరా. రామ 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 రామన్న లక్కదోరాయ పంటకల్లా చూడరా పరిగల్లా నిలబడరా. రామ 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 రామ. బాబా దేవుని నేను పండుగను ఎగిరంగా తయారై రామమ్మా.
అయ్యో వెండికొండు పైసలకా బయటకొండు
వెక్కిరాది మాడినాది వెక్కిరాది పైదరగా మాడరా.
బయటకొండు వాళ్ళరక ఓర సిరలు వాళ్ళరక పట్టని సిరలు రవ్వలు కదని దుగల దన వంట భర్త వేటికచ్చింది దేవనీలా.
పోండా పూజ.
అగో నువ్వెవరు?
నేను కూడా నీ మొగన్నే.
నువ్వు నమ్మకోనివా?
అవు, ఆయన నీ మొగడే.
మరి ఆయన ఎవరు? అగో ఓ కార్యానికి ఇంతమంది ఉంటారే?
ఇగో నువ్వు బస్సు అన్నట్టు మేము డ్రైవర్లు అన్నట్టు. ఇగో ఈయన నీ మొగడే, ఆయన నీ మొగడే. చదువుకో కిందికి.
అవి అక్కడ శైలా పడతాడు.
అవు, ఆయన నీ మొగడే. ఒక అట్లా,
ఆయన పోయి చేయకుండా కానీ మొగడాన్ని పడతాను.
ఒక అట్లా.
ఇంతమంది ఉంటారా?
ఇగో నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లు అన్నట్టు అమ్మా.
నేను డిపోకి ఎప్పుడు పోతా?
ఇక్కడ డిపో తగ్గిద్దాం, డ్రైవర్లు ఉన్నాగా మనం రిపేర్ అంటే ఖరాబ్ అవుతుంది డిపో.
అంతేనా? మరి నానా మనములు అంత మాత్రం దేవతల పోయికి వెళ్ళిపోదాం రమ్మని. మరి ఇండల వరల బండ్ల కోసుకుని దేవతల పూజ సంతానం అనుకుని వస్తామని భార్య వరదలు దేవతల పూజకు బయలు వెళ్ళిండు భార్య వరదలు. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల జరిగే వేడుక. వాళ్ళు బయలు వెళ్ళేనా ఊరంత వాసినారో వాళ్ళు ఉల్లితోటి వెళ్ళేనో వాళ్ళంటూ వాసినారా వాళ్ళు మల్లెతోనే వెళ్ళేనో పొట్ట చూసి వాళ్ళైనా పోతే నాదానము ఏదే ఒళ్ళు చూసి వాళ్ళైనా పోతు నాదానము ఏదే దానముగా దాన వంటలో దాని వల్ల వంతుతున్నారా. రాజదేశం మీద మళ్ళీ కొట్టుకొని వత్తర దాని ధనమి ఎత్తే భగవంతుడు అన్నం ఎత్తి ఆ తల్లి గర్వాల కొడుకుల బిడ్డల సంతన ఓడి కట్టబాయనమ్మ. అరే నేను దాని ఎత్తే దేవుడు సంతానం ఏనాడా? మరి దేవాని దేవతల పూజ సంతానం అడుక్కొని వద్దాము. ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడుగత్త ఉన్నారు, ఆడికెళ్ళి వాళ్ళైనా ఏడు వస్త ఉన్నారు. జొన్నవాడ గుళ్ళకు వాళ్ళు ఏరవాటేను. ఇక కుండముల వాళ్ళన్నా స్నానమల్ల ఏది అయ్యా కమ్మాల వాళ్ళైనా కోడాలు చేసిండు. మరి అందులో మాట రాయరాజు స్వామి పూజేస్తే మరి భగవంతుడు అన్ను మెత్తి ఆ తల్లి గర్భ సంతన ఓడి కట్టబాయనమ్మ. అయ్యో కొండగట్టు వంజన్న జాతర కోటి భక్తులైన మా జరిగే వేడుక.
మరి ఎక్కడ మాత్రం ఆంజనేయ స్వామి పూజ ఎత్త భగవంతుడు వెత్తి భగవంత నా గర్భాల బిడ్డ పుడితే నీకు కలితే పేరు పెట్టుకున్న నాకు సంతానం ఓడిగట్టు అని భగవంతుని ఆరాధన ఎత్త భగవంతుడు మెచ్చి ఆ తల్లి గర్భాన పుత్ర సంతానం ఓడి కట్టబాయను. మరి తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది మిష్టికంటే బ్రహ్మగద్దె కాళేశ్వరం గోదావరి తుంగా భద్రాచలం కొండగట్టు కొరి వీరస్వామి పృథివీ లోపల ఉన్న పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు. నల్లని రాయిని చూసినారంటే మొక్కుతున్నాను, తెల్లని రాయిని దేవుడు అని మొక్కుతే ఈ ఏ దేవుడు మెచ్చి వాళ్ళ గర్భాన కొడుకుల బిడ్డల పొలం ఓడి కట్టలే. అయ్యో నర్రాటి జంగల్లా పళ్ళు వత్తమున్నాయో మన నర్రటి జంగల కోరని లోపల మళ్ళీ వత్తనే పండ్ల కుడుతున్న వారి దేవనీరా అడవి లోపల పాడబడ్డ గుళ్ళ దూతమున్నది.